Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము 35వ అధ్యాయము 10వ వచనము. వారు ఆనంద సంతోషములు గలవారై వచ్చెదరు, దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోవును. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, యెహోవా విమోచించిన వారు పాటలు పాడుచు తిరిగి సీయోనునకు వచ్చెదరు. వారు ఆనంద సంతోషములు గలవారై వచ్చెదరు, దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోవును. అవును, ఎవరైతే యెహోవా చేత విమోచింపబడతారో అట్టివారు పాటలు పాడుచు తిరిగి సీయోనుకు వచ్చెదరు. అవును, కీర్తనల గ్రంథము 126వ కీర్తన 2వ వచనం ప్రకారంగా మనము కల కనిన వారి వలె నుంటిమి, మన నోటి నిండా నవ్వు ఉండెను. అవును, నిజమే, మనము కల కనిన వారులాగా ఉంటాము, మన నోటి నిండా నవ్వు ఉండును. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయును గాక. ఆమేన్.